Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ kyabeji kodiguddla fry అండి. ఇది ఎలా చేయాలనో చేసేటప్పుడు చెప్తానండి. ఇప్పుడు క్యాబేజీ కట్ చేసుకుంటుంటానండి. నేనైతే ఒక క్యాబేజీ తెచ్చుకున్నాను. అట్నే ఇప్పుడు సగం కట్ చేసుకొని మనం రెడీ చేసుకుందాం అండి. ఈ విధంగా సన్నలుగా తరుక్కోవాలండి. చూసారా ఇది ఎంత సన్నంగా ఉందో. ఈ విధంగా తరుక్కుంటేనే ఈ క్యాబేజీ కోడిగుడ్ల ఫ్రై బాగా వస్తుందండి, నీట్గా వస్తుంది. పెద్ద పెద్దగా కోస్తే బాగా రాదండి, అది ఇంకా పెద్ద పెద్దగా అవుతుంది. అట్ట కాకుండా ఈ క్యాబేజీ ఈ కోడిగుడ్లు ఫ్రై చేయాలంటే ఈ విధంగానే కట్ చేసుకోవాలి. ఫ్రై మనం ఫ్రైడ్ రైస్కి ఎట్ట కట్ చేసుకుంటామో అదే మరిగా కట్ చేసుకోవాలి. క్యాబేజీ సన్నలుగా కట్ చేసినానండి, ఈ విధంగా కట్ చేసినాను. ఇప్పుడు ఉల్లిగడ్డ ఈ ఒక్కటి చాలండి, ఇది కూడా సన్నంగా కట్ చేసి పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకున్నానండి. కడాయి వేడెక్కిందండి. నేను ఈ కప్పు నిండా తీసుకున్నానండి నూనె, వేరుశనగ నూనె అండి ఇది. నాకైతే ఇంట్లో వేరుశనగ నూనె ఉనిందండి, అది పోసుకున్నాను. మీకు ఇంట్లో వేరుశనగ నూనెనే అవసరం లేదండి, వేరే ఏ నూనె ఉన్నా వేసుకొని చేసుకోవచ్చండి ఈ మాదిరిగా. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూను జీలకర్ర. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిగడ్డ, అది ఇప్పుడు వేసుకుంటున్నాం. ఉల్లిగడ్డ వేసిన తర్వాత బాగా వేగాలండి. దోరలుగా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగానే కట్ చేసుకున్న క్యాబేజీ వేసుకుందామండి. ఈ ఉల్లిగడ్డ బాగా వేగిపోయిందండి, దోరాలుగా వేగింది. ఇప్పుడు ఇది కడిగి శుభ్రంగా తెచ్చుకున్నానండి. ఈ క్యాబేజీ ఇది వేసుకుంటున్నా. ఈ క్యాబేజీ కూడా ఉల్లిగడ్డలు ఎట్ట వేగిందో అదే మాదిరిగా ఇది వేగాలండి. ఇది వేగిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇది ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గ పెట్టుకుందామండి. రెండు నిమిషాలు అయిపోయిందండి. చూసారా ఎలా వేగిందో? ఇంకా కొద్దిసేపు వేగాలండి. వేగిన తర్వాత ఉప్పు కారాలు అన్నీ తర్వాత వేసుకుందామండి.
చూసారండి, బాగా వేగిపోయింది, దోరలుగా వేగింది. ఇప్పుడు ఉప్పు కారాలు వేసుకుందామండి. ఉప్పు అండి, క్యాబేజీలో ఉప్పు ఉంటుంది కాబట్టి నేనైతే ఒకటిన్నర స్పూన్ వేసినానండి. ఇది గుంటూరు కారం అండి, బాగా కారం ఉంటుంది. రెండున్నర స్పూన్ వేసినానండి గుంటూరు కారం. పసుపు ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా పొడి ఒక స్పూన్ అండి. ఇప్పుడు ఇవన్నీ వేసినాం కదండి, అన్ని మసాలా. ఇప్పుడు కొద్దిసేపు వేగాలండి. ఇది వేగిన తర్వాత గుడ్డు కొట్టి పోసుకుందాం మనం, కోడిగుడ్డు కొట్టి పోసుకుందామండి. ఇప్పుడు ఉప్పు కారాలు అన్నీ బాగా వేగిపోయిందండి క్యాబేజీ తోటే. ఇప్పుడు కోడిగుడ్లు కొట్టి పోసుకుందామండి. ఆరు కోడిగుడ్లు కొట్టి పోసుకుంటున్నానండి నేను.
ఇప్పుడు క్యాబేజీ ఈ కోడిగుడ్లు ఫ్రై చేయబోతున్నానండి. చూసారండి, క్యాబేజీ తెలియలా చూడండి, ఇది అచ్చం కోడిగుడ్లు లెక్కనే అయిపోయేసింది. ఇంకా కొద్దిసేపు వేగాలండి బాగా. ఇది చిన్న పిల్లకాయలకు కానీ చేసి ఇస్తే ఈ విధంగా క్యాబేజ్ తిన్న వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారండి. ఇది ఈ విధంగా చేసి ఇస్తే. క్యాబేజీ కోడిగుడ్లు ఫ్రై చేసుకునేటప్పుడు ఈ విధంగా చేసుకునేటప్పుడు మీరు ఇంట్లో రసం అయినా సరే, పప్పుచారు అయినా, సాంబార్ అయినా, పచ్చడైనా ఈ విధంగా చేసుకొని అద్దుకొని దాంట్లో నంచుకొని తినొచ్చండి. ఇది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇంట్లో ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి.
Kyabeji kodiguddla fry ready అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఒకసారి కలుపుకొని బౌల్లోకి తీసుకుందామండి. అంతేనండి, మన kyabeji kodiguddla fry ready అయిపోయింది. ఎంతో టేస్ట్కరమైన kyabeji kodiguddla fry. Kyabeji kodiguddla fry ready అయిపోయిందండి. ఎంతో టేస్ట్కరమైన క్యాబేజీ కోడిగుడ్ల ఫ్రై రెడీ అయిందండి. ఈ విధంగా తయారు చేసుకున్నాను నేనైతే. ఇది మీరు ఒకసారి ఈ విధంగా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.